Friends, welcome back to my channel. ఫ్రీగా mehandi పెట్టుకోవాలని చాలామందికి ఉంటుంది, బట్ చాలామంది ఎక్కువ cost పెట్టి mehandi పెట్టుకోలేరు. సో వాళ్ళకైతే ఈ చిన్న వీడియో మీకోసమే. మీరు అవసరానికి శర్మ స్టోర్ ఇలా వెళ్తూ ఉంటారు కదా, శర్మ స్టోర్ క్రోంపేటలో అయితే ఇది అవైలబుల్గా ఉంది. ఇంకా మిగతా వాటిల్లో నాకు ఐడియా లేదు. సో క్రోంపేటలో అయితే నేను మినిమం అని లేదు, మ్యాక్సిమం లేదు, మీరు ఏం పర్చేస్ చేసినా కానీ ఆ బిల్ అనేది వాళ్ళకి కానీ చూపిస్తే, బయట కూర్చొని ఉన్నారు వీళ్ళైతేను mehandi పెట్టేవాళ్ళు. సో ఆ బిల్ అనేది కానీ చూపిస్తే వీళ్ళైతే ఫ్రీగా mehandi పెడతారు. బట్ ఆ cost అనేది కొంచెం మనం బాగా పర్చేస్ చేస్తే కొంచెం మనకే బాగుంటుంది. ఎందుకంటే చీప్గా వెళ్ళి అలా పెట్టించుకుంటే వాళ్ళు కూడా చాలా ఇదిగా పెడుతున్నారు, అది కూడా చూశాను. సో మీరైతే ఇలా ట్రై చేయండి. ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళాలన్నప్పుడు డ్రెస్సెస్ లేదా ఇంకేమైనా కొనుక్కోవాలనుకున్నప్పుడు శర్మ స్టోర్కి వెళ్తారు కదా. సో శర్మ స్టోర్లో పర్చేస్ చేసినాక ఇలా బయట mehandi పెట్టే వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గర అయితే మీరు ఇలా ఫ్రీగా mehandi పెట్టించుకోండి, చాలా యూస్ఫుల్గా ఉంటుందని నేను మీకు ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. అండ్ నాకైతే చాలా బాగా నచ్చింది, అండ్ నిమిషాల్లో పెట్టేశారు. సో వాళ్ళు ఎంత ప్రొఫెషనలో మీరే ఆలోచించండి, చాలా బాగుంది. సో ఫైనల్గా ఇదన్నమాట రిజల్ట్. అండ్ బాగా పెట్టారు, వర్త్ it అనిపించేసింది. మేమైతే థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే పర్చేస్ చేసాము. సో ఫైనల్గా car parking కాడికి వచ్చాను. నాకు చాలా రోజుల నుంచి ఇది చూడాలని చాలా డ్రీమ్ అనమాట, ఎలా పెడతారు ఏంది అని. సో మా పాపకైతే నచ్చలేదనమాట, చూడండి ఎలా పెట్టారో, పాపం చాలా ఫీల్ అయిపోతుంది. ఇక ఇదైతే చూడాలని చాలా రోజుల నుంచి డ్రీమ్, అంటే పైనుంచి ఇలా పెడుతూ ఉంటారు కదా, ఈ car ఎలా సెట్టింగ్ చేస్తారో అనేది చూద్దాం అనుకున్నాను. మా పాప అయితే అంతలేకి తీసేసి చూపిస్తుంది చూడండి, బాగానే పండుతుంది. సో ఒక car వెళ్ళాక ఇంకో car ఇలా సెట్ చేస్తూ ఉన్నారు. అండ్ మా car వచ్చేసరికి ఈ ప్రాసెస్ అంతా నేను బాగా ఒక అనలైజేషన్కి వచ్చేసాను, అంత బాగా చేస్తున్నారనమాట. నాకైతే బాగా అర్థమైంది ఇది ఎలా ఏంటి అనేది. సో ఇది ఫస్ట్ టైం చూడడము, చాలా డిఫరెంట్గా అనిపించేసింది. ఓన్లీ కార్కి మాత్రమే ఈ parking అయితే ఇస్తున్నారు శర్మ స్టోర్లో.
మిగతా వాటికంతా అంటే నార్మల్ బైక్స్ అన్నిటికీ బయట అయితే ఒక సైడు parking అయితే ఇస్తున్నారు. ఇంకా పెద్ద కార్లు ఉంటాయి కదా, వాటికైతే ఇంకో దిక్కడ ఇస్తున్నారు. వాళ్ళకి ఇంకొక ఉందన్నమాట నార్మల్ parking. ఇది పైకి వెళ్ళి అలా అంతా ఏం లేదు, కింద మాత్రమే parking ఉంది. మేబీ పెద్ద కార్లకి అలా ప్రిఫర్ చేసి చిన్న కార్లకి ఇలా చేస్తున్నారేమో. మేబీ ఇదే ప్రాసెస్ పెద్ద కార్లకి కానీ చేస్తే ఏమైనా డ్యామేజ్ అలా అయ్యే ఛాన్సెస్ ఉంటాయని అనుకుని చేస్తున్నారేమో, నాకు ఐడియా లేదు. సో ఈసారి శరవణ స్టోర్కి వెళ్ళినప్పుడు మీరు పర్చేసినప్పుడు బయట ఏం చేయాలో మీకు బాగా అర్థమైంది కదా. ఖచ్చితంగా mehandi అయితే పెట్టించుకోండి. ఖచ్చితంగా ఫంక్షన్స్ అప్పుడు ఏదో ఒకటి కొనడానికి అయితే వెళ్ళండి. థౌజండ్ అయితే మినిమం చేసుకోండి, కొంచెం బాగుంటుంది చూసేదానికి cost అనేది. సో అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ అయితే కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like and share. For more video subscribe మా ఛానల్ ఫ్రెండ్స్. మా కాల్ వచ్చేసింది. Thanks for watching. Bye bye.